హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను ఒక మంచి కర్రీ అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. మసాలా మిల్లిమేకర్ కర్రీ చాలా బాగుంటుంది. మిల్ మేకర్, పెద్ద మిల్ మేకర్తో చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు కర్రీ అయితే నేను చాలా బాగుంటుంది. మన వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేనైతే స్టార్ట్ చేయబోతున్నానండి మిల్ మేకర్ కర్రీ ఎలా చేసుకుంటున్నానో. ముందుగా అయితే నేను హాట్ వాటర్ తీసుకొని మిల్ మేకర్ మొత్తాన్ని ఒకసారి వేసేసుకున్నానండి. ఇలా చూపిస్తున్న విధంగా నేనైతే వాటర్లో గరిటె పెట్టి కలుపుతూ ఉన్నాను. ఇవి ఏంటంటే వాటర్లో వేయడం వలన మనకి ఇంకొంచెం ఉబ్బుతాయండి. మిల్ మేకర్ అనేది కొంచెం పెద్దగా అవుతాయి. మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఒక 1 మినిట్ అలా గరిటె పెట్టి తిప్పుతూ ఉంటే మొత్తం మిల్ మేకర్ మొత్తం అనేది కొంచెం పెద్ద సైజులో అయిపోతాయండి. వెంటనే మనము ఇంకొక ప్లేట్లో తీసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఒక ప్లేట్లో తీసేసుకున్నాను మిల్ మేకర్ మొత్తాన్ని. నెక్స్ట్ మనము మసాలాకి ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను 2. అలాగే టమాటా ఒకటి తీసుకున్నాను పెద్ద వెల్లుల్లి, అలాగే అల్లం కూడా తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇందాక మిల్లి మేకలు తీసుకున్నాను కదా, అవి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత నేను ముందుగానే మసాలాతోని మ్యారినేట్ చేసుకుంటున్నాను. మసాలా చూపిస్తున్న విధంగా నేను మొత్తం మసాలాని మిల్ మేకర్స్లోకి వేసి మ్యారినేట్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, నేను మొత్తం వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మిల్ మేకర్ అనేది చాలా ఫ్లఫీగా తినేటప్పుడు చాలా బాగుంటుందండి, ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు నేను కొంచెం పసుపు అనేది సరిపడినంత వేసుకుంటున్నానండి. పసుపు వేసుకున్నాను కదా, ఇప్పుడు నేను అలాగే మీరు ఎవరైనా ఎక్కువ కారం తినాలి అని అనుకున్న వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకోండి. నేనైతే ఒక 1 అండ్ స్పూన్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి మసాలా దినుసులు కూడా నేనైతే ఎక్కువ వేసుకోవటం లేదు, నాకైతే ఇంత సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఎవరైనా ఇప్పుడే పెరుగు కూడా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే పెరుగు వేసుకోవటం లేదండి. అలాగే నేను సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీరు కూడా సరిపడినంత ఇప్పుడు వేసుకోండి. తర్వాత మీకు సరిపడకపోతే లాస్ట్లో దించే ఒక 5 మినిట్స్ ముందు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదంతా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా మిల్ మేకర్కి కారం మసాలా అనేది బాగా అంటుకునే విధంగా మొత్తం నేను మిక్స్ చేసుకుంటున్నాను.
చూపిస్తున్న విధంగా మొత్తాన్ని అయితే మనము మిల్ మేకర్స్కి అంటుకునే విధంగా అయితే కలుపుకోవాలండి. మిల్ మేకర్ అనేది హెవీగా మనం ఎప్పుడు కుక్ చేయకూడదండి, ఎందుకంటే ఊరికనే ఇవి స్మాష్ అయిపోతాయి కాబట్టి మనం ముందుగానే ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల తొందరగా కుక్ అనేది అయిపోతుందండి. ఈ మసాలాలు అనేది మిల్ మేకర్కి బాగా అంటుకుంటాయి కాబట్టి మనం ఎక్కువసేపు కుక్ అనేది చేయనవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్ క్లోజ్ చేసుకొని 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక కడాయి అయితే తీసుకున్నామండి. ఆ కడాయిలో అయితే మనం సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకుందామండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మనకి మసాలా ఉంటాయి కదా, చెక్కలు, అలాగే ఆకు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు కూడా వేసుకొని అలాగే ఒక పచ్చిమిర్చి అనేది ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇదైతే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ఇంతకుముందు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాని అంతటినీ ఇప్పుడు మనము కడాయిలో వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పచ్చివాసన పోయేంత వరకు అయితే మసాలా మొత్తం ఒకసారి అయితే మనము మగ్గించుకోవాలండి బాగా. నేనైతే ఒక 2 మినిట్స్ అయితే మనం లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటున్నాను. మసాలా మొత్తం బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి కాబట్టి నేనైతే లిడ్ వేసేసానండి. దాని తర్వాత ఒకసారి తీసి కలుపుకున్న తర్వాత నేను కొంచెం అయితే వాటర్ వేసుకొని మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ మిల్ మేకర్ అనేది చెప్పాను కదా, ఎక్కువసేపు బాయిల్ చేస్తే ఆ మిల్ మేకర్ అనేది బాగా స్మాష్ అయిపోయి మొత్తం చిన్న చిన్నగా పీసెస్లా అనేది అయిపోతుందండి. సో ఇప్పుడు నేను బాగా మగ్గించుకున్న తర్వాత నేనైతే గసగసాలు ధనియాలు పౌడర్ చేసుకొని పెట్టుకున్నానండి. అది కూడా ఇప్పుడు వేసుకున్నాను. ఇంకా దానికి తప్పించి నేను ఇంకేం వేయట్లేదండి. ఇప్పుడు అది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుందాం గరిటె పెట్టి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మనమైతే దీన్ని బాగా మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకున్నప్పుడు మనం ఒక కొంచెం అయితే కొత్తిమీర వేసుకున్నాము. అలాగే ఒక 2 పచ్చిమిర్చిలు అయితే ఇలా పొడుగ్గా చీల్చుకొని వేసుకుందామండి. ఒకసారి అయితే కలిపేసుకొని మనం ఒక 2 నిమిషాలు అయితే ఈ కర్రీని మగ్గించుకుందామండి. ఇంతే అండి, మసాలా మిల్లిమేకర్ కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.